One two three ఈ మూడు ఫోటోలు నావి. ఎంత పెద్ద మేధావి దొరికిపోతారు ఒక చోట, ఇక్కడ దొరికిపోయారు వీళ్ళు. ఫోటోషాప్ లో ఒక షేర్ కంట్రోల్ ఒక యాప్ ఉంది, చేసుకోవచ్చు. ఇప్పుడు ఆడ కిరణాల పక్కన అమ్మాయి ఉంది, ఉంది కదా, ఈడ వేరే అమ్మాయి ఉంది, మోడల్ అది అమ్మాయి. ఎట్టి ఇప్పుడు ఏమికి నాకు సంబంధం ఉందేమే? ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, నా పక్కనే ఉంది. ఇక్కడ కిరణాలు ఒక్కడే ఉన్నాడు, ఈడ తోక లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు. దీని ఆర్టికల్ వేశారు. అంటే ఫేక్ ఫోటోలు నేను పోయేసి ఆమె ఎవరో మంచి కృతి చేస్తున్నా, కృతి వస్తున్నాం, ఎవరో హీరోయిన్ తో నిలబడి ఫోటోలు ఇచ్చేసి నాకు ఆమెకు ఉందంటే వేసేస్తారా? ఒక ఫోటో వచ్చినప్పుడు దాన్ని ఎంక్వైరీకి పంపించాలి, ఇది వాస్తవమా కాదా ల్యాబ్ రిపోర్ట్ తీసుకుని ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి నయాన తర్వాత ఫోటోలు ఉన్నాయి, వేస్తారా? ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నాయంట, వేస్తారా ఫోటోలు? ఇన్ని రోజులు మా నాయకుడు ఆపిపెట్టాడు నన్ను, ఇన్ని రోజులు టెస్ట్ మ్యాచ్ అన్నా, ఇంకా daily one day one man of మ్యాచే, ట్వంటీ మ్యాచ్లు ఆడతా నేను. చెప్పండి ఈ ఫోటో ఇప్పుడు నేను కోర్టుకి వెళ్తానా, డిఫమేషన్ ఇస్తున్నా. మూడు రోజులు నా మీద సాక్షి పేపర్ పాపం చాలా ఇంట్రెస్ట్ పెట్టి వార్తలు రాస్తారు. పేపరే నా కోసం పెట్టినట్టున్నారు, సాక్షి పేపర్, సాక్షి టీవీ. డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి డిబేట్లు పెట్టి బా లక్ష్మికి న్యాయం జరిగా చెయ్యాలి, ఆ అమ్మాయి ఎంత అమాయకురాలు అంటారు.